కొమ్మూరి గోల్డ్ బయర్స్ తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number nine two four seven five three eight nine nine three.
అందరికీ నమస్కారం. నేను మీ శివాని. ఈ రోజు మనతో పాటు Vanaja Ramisetty గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే మా శివాని.
మ్యామ్, ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో as per numerology eight, seventeen and twenty six ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళకి ఏ రకంగా ఉండబోతుంది?
తప్పకుండా రెండు వేల ఇరవై ఆరులో నంబర్ ఎయిట్ వాళ్ళకి, ఓకే, రూలింగ్ నంబర్ ఎయిట్ అంటే ఎవరు?
ఎస్.
రూలింగ్ ప్లానెట్ ఎయిట్ వాళ్ళకి శని.
ఓకే.
సూర్యుడు శని ఎప్పుడు కాన్ఫ్లిక్ట్లోనే ఉంటారు ఇద్దరు. కాకపోతే వాళ్ళకి ఈ సంవత్సరం ఎట్లా ఉండబోతుంది అనేది ఒక్కసారి మనము చూసుకుందాం. అంటే ఎయిట్ నెంబర్ అంటే ఎవరు? ఎనిమిదో తారీఖున పుట్టిన వాళ్ళు, పదిహేడు అండ్ ఇరవై ఆరు, ఈ త్రీ డేట్స్లో ఎవరైతే పుట్టారో వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది అన్నది ఒకసారి చూద్దాం.
ఇరవై
ఓకే, ఆల్రెడీ వీళ్ళకి ఏదో ఆలోచన, ఇప్పుడు ఏదో చేసేయాలి, సంపాదించాలి, చాలా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, నేనంటే ఏంటో అందరికీ చెప్పాలి అన్న ఆల్రెడీ ఒక థాట్ నడుస్తూ ఉంటుంది మీకు ఇప్పుడు. ఓకే, ఈ థాట్ మంచిదే. ఓకే, ఫైనాన్షియల్గా ఇంప్రూవ్ అవ్వాలి, అన్ని రకాలుగా నేను ఇంప్రూవ్ అవ్వాలని వీళ్ళకి ఒక గట్టి ఒక ఏమంటారు ఒక will power అనమాట.
ఓకే.
ఈ సంవత్సరం ఒక పట్టుదలతోటి నేను ఇవన్నీ అచీవ్ చేయాలి అని ఒకటి ఉంటుంది. అయితే ఇవన్నీ అచీవ్ చేయడానికి గాను నా కార్డ్స్ ప్రకారం నాకు వచ్చిన ఒక చిన్న గైడెన్స్ ఏంటి అంటే, చాలా కాంప్రమైజెస్ అవ్వాలి మీరు.
ఓకే.
అంటే ఏమంటామంటే పీపుల్ ప్లీజింగ్ అంటాం ఒక వర్డ్. ఎంత అంటే మీకు నచ్చినా నచ్చకపోయినా అందరికి బటర్ వేస్తూ ఉండాలి ఇయర్ మొత్తం.
ఓకే.
ఓకే, బటర్ అంటే మీకు అర్థమైంది కదా, బాస్కి వెళ్ళి మస్కా మస్కా కొట్టడం అంటారు. మీకు నచ్చినా నచ్చకపోయినా మీకు ఏంటంటే ఆ బాస్ మీరు చాలా గ్రేట్, లేకపోతే మీకు ఇష్ట రిలేషన్షిప్స్లో అన్నిట్లో ఈ పని మాత్రం చెయ్యాలి. మీ ఈగో అడ్డొచ్చినా అట్లా చేస్తేనే మీకు ఆ గ్రోత్ ఉంటుంది అనమాట. అంటే కొంతమంది పిచ్చి జోకులు వేస్తూ ఉంటారు, మనకు నవ్వు రాకపోయినా నవ్వాలి.
ఓకే.
ఓకే, సో ఇట్లాంటివన్నీ ఉంటాయి.
ఎస్.
కాబట్టి ఇవన్నీ చేయాల్సిన ఇయర్ మీ నంబర్ ఎయిట్. మీకు నచ్చదు యాక్చువల్గా అవన్నీ చేయడం, dead against, but no choice.
Okay.
అవి చేస్తేనే మీరు అనుకున్న ఏవైతే అచీవ్మెంట్స్ ఉన్నాయో అవన్నీ మీరు చేయగలుగుతారు. అయితే మీకు ఇంకొకటి ఏంటంటే ఇంకొక గైడెన్స్, బిజినెసెస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీకు ఏమనిపిస్తుంది అంటే, నేను నాకున్న బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అన్నిటినీ ఒక కొలిక్కి తీసుకురావాలి, ఒక స్ట్రీమ్ లైనింగ్ అంటాం కదా, చక్కగా ప్రాసెస్లు ప్రొసీజర్లు అన్నీ. ఇప్పుడు నా బిజినెస్ నేను ఇంకొక మనిషికి హ్యాండ్ ఓవర్ చేస్తే స్మూత్గా బిజినెస్ వెళ్ళిపోవాలి.
ఓకే.
కాబట్టి అట్లాంటి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి మీరు. ఓకే, మీరు మల్టిపుల్ బిజినెస్, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిజినెస్ లేకపోతే ఒక జాబ్లో ఉన్నారు, మీ జాబ్ నుంచి మీకు డెఫినెట్గా పెద్ద రోల్స్కి వెళ్తారు, నెక్స్ట్ రోల్కి వెళ్తారు.
అవును.
కాకపోతే మీ ఉన్న ఈ రోల్ జాబ్ ఏదైతే ఉందో అది ఇంకొకరు ఎవరైనా వచ్చి హ్యాండిల్ చేయడానికి ఈజీగా అయ్యేలాగా మీరు అవన్నీ చేయాల్సిన సంవత్సరం ఇది.
ఓకే. ఓకే.
ఓకే, అండ్ మీకు వర్క్ పరంగా పెద్ద రోల్స్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
Hmm.
అంటే ప్రమోషన్ అవ్వచ్చు, లేటరల్ మూవ్మెంట్స్ అంటాం.
హ్మ్.
అంటే విత్ ఇన్ the organisation వేరే డిపార్ట్మెంట్కి లార్జర్ రెస్పాన్సిబిలిటీస్ తోటి మూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా వీళ్ళకి కనపడుతున్నాయి.
Hmm.
ఓకే, హెల్త్ మీద కొంచెం ఫోకస్ చాలా అవసరం వీళ్ళకి.
ఓకే.
ఓకే, హెల్త్ అన్ని రకాలుగా మానసికంగా బాధలు పడుతూ ఉంటారు అండ్ ఫిజికల్గా కూడా frequent pains, aches, headaches అవి ఎక్కువ అవడం, బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అయిపోవడం, ఇట్లాంటివన్నీ మీకు ఎక్కువగా కనపడతా ఉంటాయి.
okay. హ్మ్. హ్మ్.
కాబట్టి అవన్నిటిని కంట్రోల్లో తీసుకురావాలంటే కాస్త కేర్ఫుల్గా మీ హెల్త్ మీద మీరు ఫోకస్ చేసుకోవడం, regular fitness, eating habits, clean eating habits అంటాం, అట్లాంటివన్నీ చూసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఓకే, సో మీరు రెగ్యులర్గా చేయాల్సిన అంటే నెంబర్ ఎయిట్ వాళ్ళకి majority of the things job, work వీటికి రిలేటెడ్గానే ఉన్నాయన్నమాట.
ఓకే.
ఓకే, మీ రెజల్యూషన్స్ అన్నీ బాగుంటాయి, అన్నీ అచీవ్ చేయగలుగుతారు బై the end.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మిడిల్ ఏజ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో thirty five to forty five మీరు ఏదైతే ప్లాన్ చేసుకున్నారో వీళ్ళకి ఎక్సలెంట్గా ఉందన్నమాట.
హ్మ్. ఓకే.
ఓకే, సింపుల్గా చెప్పాలంటే కింగ్ మేకర్స్ అనొచ్చు వీళ్ళని.
హ్మ్.
ఓకే, మీకు చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
ఓకే.
మిగతా వాళ్ళకి ఓకే ఓకే ఇప్పుడు నేను చెప్పినవన్నీ, but thirty five to fifty, forty five ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది.
హ్మ్.
ఓకే, సో మీరు చేయాల్సిన ఒకటే కపుల్ ఆఫ్ రెమెడీస్ ఏంటి అంటే రెగ్యులర్గా హనుమాన్ చాలీసా చాంట్ చేసుకోవడము.
హ్మ్.
ఎప్పుడైతే ఇయర్ మొత్తంలో శని త్రయోదశులు ఇట్లాంటివి వచ్చిన, శని అమావాస్య, శని త్రయోదశి ఇట్లాంటివి ఏమైనా వచ్చినప్పుడు రెగ్యులర్గా టెంపుల్ గుడికి వెళ్ళండి, శనీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు కావాల్సిన పూజలు, దానాలు అవన్నీ చేయించుకుంటూ ఉంటే సరిపోతుంది.
హ్మ్.
రెగ్యులర్గా హనుమాన్ చాలీసా చాంటింగ్ మాత్రం ప్రతిరోజు సంవత్సరం మొత్తం చేసుకుంటే మీకు బ్యూటిఫుల్గా ఇయర్ అంతా గడిచిపోతుంది.
ఓకే.
నెంబర్ ఎయిట్ వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే వార్నింగ్, చిన్నది అడ్వైజ్. ఈ సంవత్సరం మీరు చాలా ఇన్సల్ట్స్ ఫేస్ చేస్తారు.
ఓకే.
వచ్చి మనుషులు మిమ్మల్ని చాలా కష్టపెడతారు, హర్ట్ చేస్తారు. ఓకే, మీరు వినకూడని మాటలన్నీ వినాలి. వైఫ్ అంటదో, హస్బెండ్ అంటాడో, పిల్లలు వచ్చి ఏదో ఒక మాట అంటారు, ఫ్రెండ్స్ అంటారు, బాసెస్ అంటారు. అవన్నిటిని మనసుకి తీసుకోకుండా టేక్ it easy. Okay, ఎందుకు అట్లా, సరే ఈ సంవత్సరం ఈ ఈ ఫేజ్ ఆఫ్ లైఫ్ అట్లా ఉందని కష్టం అనిపించినా కొంచెం ఈజీగా తీసుకోవాల్సిన సంవత్సరం వీళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే. మరి నెంబర్ ఎయిట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, త్రూ అవుట్ ఇయర్ ఎలా ఉండబోతుందో చెప్పినందుకు thank you ma'am.
నమస్తే మా.